జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము లోపం లేకుండా చెయ్యము. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నమ్మలు మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. మరి చాలామంది ఇప్పుడు ఎగ్జామ్స్ నడుస్తూ ఉన్నాయి, ఇంటర్వ్యూలు ఎగ్జామ్స్ రాస్తున్నారు, జాబులు నిమిత్తిగా కొంతమంది ఎవరెవరు ఏ ఎగ్జామ్స్ రాస్తున్నప్పటికీ దేవుడి చిత్తంలో వారు పాస్ అవ్వాలని ప్రార్థనలు చేయండి. అలాగే మరి కొత్తగా ఏ రకరకాల రోగాలు వస్తున్నాయని న్యూస్లు వస్తూ ఉన్నాయి. ఏదైనప్పటికీ దేవుడే తప్పించి ఆయన సాక్షిగా నిలబెట్టుకోవాలని ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేయండి. ఎట్టి నుంచి ఎట్టి నుంచి ఏ ఉగ్రత తెగులు సమస్య అయినప్పటికీ, ఏదైనా ఏ ఉగ్రత అయినప్పటికీ దేవుడే తప్పించాలని ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవం గల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము ప్రసంగి గ్రంథము తొమ్మిదో అధ్యాయం పదో వచనం. చేయుటకు ఏ పనైనను నీవు నీవు చేయుటకు నీ శక్తి లోపం లేకుండా చెయ్యము. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ప్రసంగి గ్రంథం ద్వారాగా దేవుడు చెప్తున్న మాట. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, నువ్వే పని చేయాలనుకున్నా నీ శక్తి లోపం లేకుండా చెయ్యి. నీ చేతికొచ్చిన పని అంటే నువ్వే పని చేయాలనుకున్నా నీ చేతికి వచ్చిన పని అంటే నీ చేతికి ఏ పని నువ్వు చెయ్యాలని అనుకుంటున్నావో ఆ పనినే చెయ్యి. ఎలా చేస్తావంటే లోపం లేకుండా. చూడండి, ఉదాహరణకి కొంతమంది ఇలాగ ఉంటారండి. అది ఎలాగుంటారంటే, కొంతమంది ఎక్కువ సంఘానికి వెళ్ళరు, సంఘంతో సావాసం ఉండదు, బైబిల్ చదవరు, లేదా వాక్యాన్ని శ్రద్ధగా వినరు. వీరేం చేస్తారంటే వేరొక జీవితాలు నందరాలను ఎతుకుతూ ఉంటారు, వాళ్ళు ఉన్న ఏమైనా నలకలు ఉన్నాయేమో అని. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ చర్చికి వెళ్ళే వాళ్ళు, బైబిల్ చదివే వాళ్ళు, వాక్యం శ్రద్ధగా విన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇతను గమనిస్తూ ఉంటారు. ఎవరైతే సోమరిపోతుగా ఉన్నారు, చర్చికి వెళ్లకుండా, బైబిల్ చదవకుండా, వాక్యాన్ని శ్రద్ధగా వినకుండా, దేవుని యందు భయభక్తులు లేని వారు ఎవరైతే ఉన్నారో వారిని భక్తులు గమనిస్తూనే ఉంటారు, దేవుడు గమనిస్తూనే ఉంటారు. అయితే దేవుడు నీతో చెప్తున్నాడు, ఎవరైతే ఆయన వాక్యాన్ని శ్రద్ధగా వింటారో, ఆయన వాక్యం బైబిల్ ఎవరైతే శ్రద్ధగా చదువుతారో, ఆత్మీయ సావాసం కలిగి ఉంటారో, సంఘానికి వెళ్తూ ఉంటారో, వారిలో సర్వశక్తుడు నివసిస్తున్నాడని గుర్తుపెట్టుకోండి. నీవున్నావేలాగా? ఒకవేళ నువ్వు శ్రద్ధగా ఆయన్ని వెతుకుతూ ఆయన మాటలు వింటూ శ్రద్ధగా బైబిల్ చదువుతూ ఉంటే నీలో ఆయన నివసిస్తున్నాడని మర్చిపోకు సుమ. నీవు ఒకటి మర్చిపోకు, నీకు నీకు గృహంగా అంటే ఒక ఇల్లు కానీ, లేదా నీకు కలిగి ఉన్న బిడ్డలు, భార్య, నీ తల్లిదండ్రులు, నీకు కలిగి ఉన్న సిరి సంపత్తులు, కారు, బంగ్లాలు, ఇవన్నిటినీ వీటిని బట్టి నువ్వు దేవుడికి దూరం అయిపోకూడదు. వాటిని బట్టి కూడా ఆయన్ని స్తుతించేవారుగా ఉండాలి. ఆయన్ని నువ్వు ఎలాగంటే ఆయన నామాన్ని ఘనత తెచ్చేవారుగా జీవించాలి. కొంతమంది ఏం చేస్తారంటే దేవుళ్ళో బాగానే ఉంటారు, కొంచెం బాగుండేటప్పటికి దేవుడి సన్నిధి మర్చిపోతారు. జాబు కొంచెం ఐ లెవెల్కి వెళ్ళినప్పటికీ జాబులో బిజీ పడిపోయి దేవుడి సన్నిధి కూడా సమయం ఇవ్వలేని వారుగా ఉంటారు. వాక్యాన్ని శ్రద్ధగా వినలేని వారుగా ఉంటారు. దేవుడికి ఏ కోసం కూడా అవకాశం కానుకలు ఇచ్చేస్తారు, లేకపోతే దశంభాగాలు తీసేస్తారు, ఎన్ని బాగానే ఉంటాయి, కానీ సమయం ఇవ్వదు. అయితే దేవుడి దినం చెప్తున్న మాట ఏంటంటే నీతో నాతో, ఆయనకి నువ్వు శ్రమ ఇవ్వలేనిది అంటే సమయం ఇవ్వలేని పని నువ్వు ఏది చేసినా వ్యర్థమే, వ్యర్థమే అండి. నువ్వు ఒక మనం కుటుంబాలకు చెప్తున్నావు, నువ్వు తల్లిదండ్రులుగా ఉన్నప్పుడు నీ బిడ్డలకి తండ్రిగా ఉన్నప్పుడు నీ ప్రేమను నీ బిడ్డలకు నువ్వు పంచకపోతే నువ్వు గొడ్డులా కష్టపడి వాళ్ళకి పోషించి పెట్టిన వ్యర్థమే. బిడ్డలు ఏం చూస్తారు? తండ్రి దగ్గర నుంచి వచ్చిన ప్రేమను చూస్తారు. నువ్వు ఎయ్యో తెచ్చి ఎయ్యో పాడేసి వాళ్ళని వాళ్ళకు దూరంగా ఉంటే ప్రేమ రాదు అక్కడ. అలాగే భార్యాభర్తలు ఇద్దరూ కూడా పెళ్లి చేసుకుని ఏదో ఆమెను ఇంట్లో వదిలేసి నువ్వు కష్టపడి అక్కడ అన్నీ తెచ్చి పాడేసి నీ మట్టుకు నువ్వు వేరేగా పడుకుంటే దాంపత్యం ఉండదు అది అక్కడ కదండి. భార్యాభర్తలు అన్నది వారి ఏక శరీరం అయి ఉండాలి. తల్లిదండ్రులు అన్నది ప్రేమించాలి, బిడ్డ మళ్ళీ బిడ్డల్ని ఈ తల్లిదండ్రులు ప్రేమించాలి. ఆ ప్రేమను కనపరిచినప్పుడే వారిలో ఆ బంధం శాశ్వతంగా ఉంటుంది. ఫ్రెండ్స్ అన్నా కూడా కష్టంలో లేవులో ఉన్నవాడే నిజమైన స్నేహితుడు అని చెప్తారు. బంధువులు కూడా అంతే, కష్టంలో లేవులో కూడా ఉన్నవాడే అదే నిజమైన బంధం అంటారు కదండి. మన బంధాలే ఇలాగ ఉంటున్నాయే, మరి దేవుడు మనం ఇంకా పాపగా ఉన్నప్పుడు మన ప్రాణం పెట్టేశాడు. ఆయన కోరింది ఏంటి? నీ పరిచర్య, నువ్వెంత పరిచర్య నీకు ఎంత తలంతులు ఇచ్చాడు అన్నది కాదు, కానీ ఆయన నీకు ఎంత తలంతులు ఇవ్వని, నీకు ప్రవచనాల వారు ఇవ్వని, దర్శనాల వారు ఇవ్వని, బోధించే వారు ఇవ్వని, నీకు ప్రవచనాలు వివేచన చెప్పే వరం ఇవ్వని, ఆ ఏ వరం నీకు ఇవ్వని ఆయన వరంలో నువ్వు వాడబడుతున్నావు, తప్పులేదు. కానీ వరాలు వీటికంటే మించి వీటిని నీకు ఏదైతే ఇచ్చాడో ఆయన నువ్వు కనపరచాలి.
ఆయన్ని నువ్వు శ్రద్ధగా వాక్యం వినాలి, శ్రద్ధగా బైబిల్ చదవాలి, శ్రద్ధగా ఆయన సంఘానికి వెళ్ళాలి, ఆయనతో నువ్వు సావాసం కలిగి ఉండాలి. ఎంతగా అంటే ఒక నులకతాడు చూడండి, దాన్ని మడతలేసి నులకతాడు మెన్ను అంటారు, దాన్ని చుడతారు, ఇలాగ ఇలాగ ఇలా సుట్టి చేస్తారు కదా. ఆ నులకతాడు గట్టిగా లాగంటే పోదు, మళ్ళీ పాయలు ఇప్పండి ఇలా లాగానే తెగిపోదు. మనం ఎలా ఉండాలంటే యేసుతో నులక తాడులాగా కలిసిపోయినట్టు ఉండాలి. అంతేకాదు, ఏరు మర్రి చెట్లు చూస్తారా, లోతుగా పాతిపోతాయి. మర్రి చెట్లే కదా, కొబ్బరి చెట్టు చూడండి, ఈదిలో కొబ్బరి చెట్టు ఉంటే దొడ్డెప్పుకి ఎక్కడికో ఈర్లు ఈ వేర్లు పాకుతూ ఉంటాయి. అలా మనం ఏసై ఏసైతో లోతుగా పాతుకుపోవాలి. అంతే తప్ప సిరి సంపద మనకి వచ్చినాయని కారు బంగ్లాలు, చక్కని భార్య, చక్కని పిల్లలు, కుటుంబం బాగుంది అనుకొని మనం దేవుడికి దూరం అవుతే జాగ్రత్త. దేవుడు నీతో చెప్తున్నాడు, నువ్వు దేవుడి దగ్గర నుంచి జారిపోతూ ఉంటే కనుక దేవుడు నిన్ను వదలడు. కానీ నీకే అయ్యో ఏమైతే ఉన్నాయని నువ్వు గర్విస్తూ దేవుడికి దూరం అయిపోతూ ఉన్నావో, దేవుడికి సమయం ఇవ్వలేని పరిస్థితులు నీకు వచ్చేసినాయో అవన్నీ కూడా నీ దగ్గర నుంచి దూరం చేసేస్తాడు. అది జాగ్రత్త, గమనించుకో. లేకపోతే కొంతమంది నువ్వు గమనించవచ్చు, చుట్టూ చాలామంది నీ పట్ల ఎలా ఉండొచ్చు. ఇప్పుడు నేను చెప్పిన మాటలు కూడా నీ చుట్టూ ఉన్న వారి పక్కన ఉండొచ్చు. ఇలాంటివన్నీ కూడా నువ్వు గమనిస్తూ ఉండొచ్చు. ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పాను కదండి, కొంతమంది బిజీ అయిపోతే దేవుడికి సమయం ఎవరని అటువంటి వారి దగ్గరికి నువ్వు వెళ్ళవద్దు. నీవు ఎలా ఉంటావంటే ఆత్మీయంగా ఉండు. నీకు అవకాశం ఉంటే వారిని ఆత్మీయంగా నడిపించు, అంతే తప్ప అటువంటి వారితో సావాసం నువ్వు చేయకు, చేసి నువ్వు బ్రతిస్తాం పొందుకోకు. అటువంటి వారిని అలాంటి దాంట్లోంచి నువ్వు ఆత్మీయ జీవితంలోకి తీసుకొని రావాలి తప్ప అలాంటి సావాసాలు చూడకు. ఒకవేళ అటువంటి వారు నీ చుట్టుపక్కల ఎవరైనా నీకు ఎదురవుతే కనుక, ఒకవేళ నీ స్థితి అలాగుంటే కనుక దేవుడికి వెంటనే ప్రార్థించు, దేవుడిని అడుగు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడితో ఒక నిబద్ధం చేసుకో. ప్రభువా, ఒక్కగా నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు, లేదా నా స్థితి ఒకప్పుడు ఏమో నాకు తెలీదు. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడు మీతో సూటుగా చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, దేవుడు ఇదని మీతో నీ పరిస్థితి ఎలా ఉందో తెలియదు, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది, లేదా నీ చుట్టుపక్కల ఉన్నవారు ఇలా ఉన్నారేమో, ప్రభువా నా సాయశక్తులుగా నేను నీ పని చేసుకుంటూ నీతో గడిపే కృప నాకు దయచే. నీతో గడి నీతో గడపలేని పనులు నాకు వద్దు, నాకు పరిచర్య కదా ఏది నాకు వద్దు, నాకు ఏ సిరి సంపద నీతో గడిపే ఉంటూనే నేను ఏదైనా చేయగలను. నీతో సావాసం లేని పనులు నాకు వద్దు, నాకు ముందు నీ సావాసం నాకు కావాలి ప్రభా అని నువ్వు అడుగు, ప్రార్థించి అడుగు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. అలా దేవుడి వాక్యాన్ని అద్దుకో. నీకు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా, అది పాతదైనా కొత్తదే, గర్వపడకు. ఇది నాకు తక్కువగా ఉందే, లేకపోతే ఇది కొత్తదే, లేకపోతే ఇది పాతదే, ఇలాంటి ఏమి రా నీకు. దేవా నీకు స్తోత్రం, ఇది నాకు ఇచ్చావు నీకు స్తోత్రం.
ఉదాహరణకి చిన్న సాక్ష్యం చెప్తా అండి. నేను సాంగ్స్ చాలా యూట్యూబ్లో పెట్టాను. ఫస్ట్ సాంగ్స్లో నేను అయ్యో కొంతమంది కూడా చూడలేదే అని బాధపడేదాన్ని. తర్వాత నాకు అలవాటు అయిపోయింది. దేవా నీకు స్తోత్రం. నిన్న కాక మొన్న ఒక సాంగ్ పెట్టాను, మీరు అందరూ విని ఉండొచ్చు, ఇక్కడే ఉన్నాడయ్యా పక్కనే ఉన్నాడయ్యా. నేను అంత ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎక్స్పెక్ట్ చేసిన ఎప్పుడు కూడా నాకు నేను చూడలేదు అనుకున్నాను. కానీ కానీ నేను ఇప్పుడు ఈసారి అనుకో పెట్టేశాను, వదిలేశాను. దానికి కొంతమందిని దేవుడు జోడించి షేర్ చేసేలా పెట్టి ఇప్పటికీ అది ఆరు వేల ఐదు వందలు ఎంతమంది చూసారండి. నేను ఆశ్చర్యపోయాను. నా జీవితానికి అది నాకు గొప్ప అండి. అది నేను ఒక్కరితో పోటీకి పడను, ఒక్కళ్ళు పాటలు చూసి నేను వాళ్ళకి అది ఇచ్చాడు దేవుడు ఆ తలంతు, వీళ్ళకి ఇది ఇచ్చాడు. నాకు ఒక చదువు లేని దాన్ని, నేను ఎవరో మీకు తెలీదు, కానీ దేవుడు ఇంత గొప్ప కృపనిచ్చాడు అంటే ఇప్పుడు దేవుడికి స్తోత్రం. దేవ ఈ పాట వినడానికి ఎంతమంది ఎంతమంది ఉన్నారు కదా, ఒక్కలైనా సరే బలపడితే చాలయ్యా అనుకుంటానండి. అంతే అంతే తప్ప ఎక్కువ ఇచ్చారని మనం పొంగిపోకూడదు, తక్కువ వచ్చారని కింద మనం ఏమంటారు కుములు పోకూడదు. ఏదైనా దేవుడికి స్తోత్రం చెప్పుకోవాలి. అలా ఉంటేనే ఎల్లవేళ మనకు వాయిస్ బాగోపోయినా, పాటలో స్పెల్లింగులు బాగోపోయినా, లేకపోతే ఎవరైనా కొంచెం బ్యాడ్ కమెంట్స్ చెప్పినా, లేదా మనల్ని దూషించినా మనకి బాధ రాదండి, బాధ రాదు. ఎందుకంటే అన్ని దేవుడికి అప్పు చెప్పేస్తున్నాం కాబట్టి. దేవానికి స్తోత్రం అంటే చాలు, ఆయనే చూసుకుంటాడు. మనం డల్ల పడిపోకూడదు, ఎవరు ఏదో అన్నారని కుములిపోకూడదు. అలాంటి ఎప్పుడు మనం తీసుకోకుండా ప్రభువునందు ఆనందిస్తూ సాగిపోతే మన జీవితం ఎప్పుడూ హ్యాపీగా ఉంటుందండి. అలా నీ సామర్థ్యాన్ని పెట్టి దేవుడు పని చేసుకుంటూ నీ చెయ్యి సాగట్లేదు. నా ఎక్కడి దాకా ఎందుకండి నేను చెప్తున్నాను, నాకు చాలా పని. నేను ఈ మధ్యలో వాక్యం చెప్పకపోవడానికి కారణం కూడా ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, మేము ఈ మధ్యలో ఇరవై ఒక్క ప్రార్థనలు అంటే ఇరవై ఒక్క గంటలు, నాకు ఇరవై నాలుగు గంటలు మూడు గంటలు నైట్ తొమ్మిదింటి నుంచి పన్నెండింటి వరకు మాకు వాక్యం ప్రేయర్స్ ఇవన్నీ నడుస్తాయి. అది కాకుండా ఇంకా తో ఇరవై గంటలు ఇరవై ఒక్క గంట కూడా ప్రార్థన పెట్టేసుకున్నాను అనమాట అండి. ఆ ప్రార్థన చూసుకుంటడం వల్ల నేను అక్కడ ఉంటేనే కానీ వచ్చిన వారు ప్రార్థన చేయడానికి అవ్వట్లేదు. అలా నాకు అవకాశం లేక నేను వాక్యం చెప్పలేకపోతున్నాను. ఇంటి పని చేసుకుంటూ దేవుడి పని చేసుకుంటూ దేవుడితో మనకు వ్యక్తిగతంగా గడుపుతూ ఇలా సాగిపోతున్నానండి. ఆయనతో నేను వ్యక్తిగతంగా గడవకపోతే ఆయనకి నాకు ఎత్తి వ్యక్తిగతంగా ఆయన దేవుడికి నాకు సావాసం లేకపోతే నేను ఎంత పరిచర్య చేసినా వ్యర్థమండి. నా జీవితం అంతా బీదలకు పెట్టినా వ్యర్థమే, ఎంత చేసినా. ఎందుకంటే దేవుడితో ముందు మనకి సావాసం కావాలి, వాక్యాన్ని అద్దుకోవాలి, ఆయన్ని మనం ఆయనకి మనకి సంభాషణ ఉండాలి, వాక్యం శ్రద్ధగా వినాలి, దాని ప్రకారంగా నడవాలి.
మనం దాని ప్రకారంగా నడిచినప్పుడే మన వెనకాల ఉన్న వాళ్ళు దాన్ని చూసి గమనించి అనేక వారు ప్రభు వైపు నడుస్తారు, ప్రభువుని కనపరుస్తారు. చాలామంది నన్ను చూసి దే వాళ్ళు చెప్తారు, నాది కాదు ఇది, నా ప్రభుది ఇది, నా ప్రభు అక్షర జ్ఞానం లేకపోయినా దేవుడు వాడుకుంటున్నాడు అని దేవుని నేను స్తుతించుకుంటానండి. మరి మీరు దేవుడికి అలా దగ్గరగా ఉంటున్నారు? దేవుడు నిన్ను అడుగుతుంది చివరిగా ఒక్క మాట, నువ్వు ఉన్నతంతగా ఉత్తమైన సాక్షిగా జీవించు. ఉత్తమంగా సాక్షిగా జీవించు అంటే దేవుడిలో జీవించు. దేవుడి పేరు చెప్పుకొని లోకంలో తిరగడం అది వ్యర్థం, వ్యర్థమండి. సముద్రంలో చేపలు చూసారా? సముద్రంలోనే ఉంటాయి, కానీ ఏమాత్రం దాంట్లో ఉప్పు రానిచ్చుకోదు. కలపు బురదలో చూసారా? కలపు బురదలోనే ఉంటుంది, కానీ బురద అంటుకోదు. మనం ఈ లోకంలో జీవించాలి, మన పరలోకం చేరేంత వరకు, కానీ లోకమలియం అంటుకోకుండా జీవించాలి. ఉత్తమ స్త్రీగా, ఉత్తమ ఒక వరుడుగా, అంటే ఒక బ్రదరు, దేవుడి పిల్లలు ఉత్తమంగా జీవించాలి, ఉత్తమరాలుగా, ఉత్తముడుగా జీవించాలి. మీరు అలా ఉన్నారో లేదో మీకు మీరే పరీక్షించుకుని ప్రభు రాకడికే సిద్ధపడండి. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకుని అట్టి కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.